తిరుమలలో అన్యమతస్తుల్ని తొలగించాలంటే ముందుగా TTD JEO వీరబ్రహ్మం గారిని తొలగించాలి. యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వ శాఖకు బదిలీ చేయాలి. మాజీ ఎంపీ చింతమోహన్ గారు చెప్పినట్టు 5,000 మందికి పైగా ఉన్నారని, అది నిజం, అక్షర సత్యం. పర్మనెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్నిట్లో కలిపితే 5,000 మందికి పైగా ఉన్నారు. బండి సంజయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏకీభవిస్తున్నాం. సనాతన ధర్మం నాశనం అవ్వాలని కోరుకునే ఏకైక అది మతమనాలో లేకపోతే మోటి మనాలో పైశాచికత్వం అనాలో బ్రహ్మకుమారుని యొక్క ఏజెంట్ మన TTD JEO వీరబ్రహ్మం గారు. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం కిరణ్ రేస్ అనే నా ఈ ఛానల్ దయచేసి మీరు చివరి దాకా చూడండి ఈ వీడియోని. మీకు నచ్చితేనే లైక్ చేయండి, వెంటనే షేర్ చేయండి. ఎందుకురా అంటే ఏం జరుగుతుంది మన టీటీడీలో, ఏమవుతోంది, ఏ విధంగా మనం హిందువులు అనే వాళ్ళం బాధపడుతున్నామని ప్రతి ఒక్కరికి తెలియాలి. నిద్రపోతున్నటువంటి హిందువులు మేలుకోవాలి. కాబట్టి దయచేసి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ముందుకెళ్తారు. ఇప్పుడు నేను TTD JEO వీరబ్రహ్మం గారిని ఎందుకు ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాను అంటే, మామూలుగా క్రైస్తవులు అయితే అటు ఇటు వెళ్ళి మత ప్రచారం చేసుకుని మత మార్పిడి చేయడానికి ట్రై చేస్తారు. అదే ముస్లిమ్స్ అయితే లవ్ జిహాద్ కావచ్చు, లేదంటే వాళ్ళ జనాభా పెరిగిందంటే మన పాకిస్తాన్, బంగ్లాదేశ్ చూసాం, వాళ్ళ విధానం వేరే. కానీ వాళ్ళు మనుషులు ఉండాలా, వాళ్ళ మతంలోకి రావాలని కోరుకుంటారు. కానీ ఈ బ్రహ్మకుమారిస్ అనే ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఎంతోమంది ఐఏఎస్లు మన వీరబ్రహ్మం లాంటి వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, మూర్ఖులైనటువంటి చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీరు ఏకంగా హిందుత్వం నాశనం అయిపోవాలని కోరుకునే సంస్థ. ఎందుకంటున్నాను అంటే భార్యాభర్తలు అక్కడ బ్రహ్మకుమారులు చేరితే బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మచర్యం పాటించడం అంటే వారు సంసారం అనేదాన్ని వదిలిపెట్టేయాలి. అంటే వాళ్ళకి ఇంకా పిల్లలు లేకుండా ఉంటే పిల్లలు కనడానికి లేదు. ఒకవేళ పిల్లలుండి బ్రహ్మచర్యం తీసుకుంటే, బ్రహ్మకుమారిలో కానీ చేరితే ఆ పిల్లలకు పెళ్లి చేయకూడదు. అంటే ఇమ్మీడియట్ సెకండ్ జనరేషన్తో హిందుత్వమే లేకుండా నాశనం చేయాలనుకునే కోరుకునే సంస్థ ఈ బ్రహ్మకుమారి సంస్థ. ఈ బ్రహ్మకుమారి సంస్థకి మన జేఈఓ గారు ఏజెంట్, స్పై అని చెప్పొచ్చు. కావాలంటే ఈ వీడియో చూడండి ఒక్కసారి.
I am very lucky soul and all of you are very lucky soul in this world. Recently, I have posted as Joint Executive Officer of Balaji Temple. Balaji Temple in Laukik, it is Yadgar of our Brahma Baba. So it is the richest temple in this world. So I got the chance to work there. I really happy because of Baba only I got this post. Earlier, I worked as SDM, Subdivisional Magistrate of Tirupati. Only because of Baba Dada blessings and all our Dadiji's blessings only, I got this post. So in this post, with all your blessings, I do my service best in Bapdada service. Thank you so much.
చూసారా, ఆత్మలో ప్రపంచమంతా అదృష్టమైన ఆత్మలంట. ఈ ఆత్మ సిద్ధాంతం మన టీటీడీలో ఎలా వచ్చిందో మాకు తెలియదు. కానీ ఇతను జేఈఓ గారు బేసిక్గా ముస్లిం, దూదేకుల కులస్తుడు. ఇతను టీటీడీలో ఉద్యోగం వచ్చిన దానికి కారణం మా అల్లా దయ వల్ల వచ్చిందని చెప్పింటే కూడా మేము సంతోషించింటాం. ఎందుకంటే నువ్వు పుట్టుకతో ముస్లిము, దూదేకుల కులస్తుడు కాబట్టి నీకు అల్లా దయతో వచ్చిందని చెప్తే ఒక అర్థం ఉంది. లేదంటే నువ్వు ఎక్కడైతే ఉద్యోగం చేయడానికి టీటీడీ జేఓగా వచ్చావు, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ బీబీ నాంచారి అనే ఒక కథ ఉంది మనకి, దాంతోపాటు వెంకటేశ్వర స్వామి దయ వల్ల నన్ను ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఇష్టంగా జేఓగా వేసుకున్నాడని చెప్పినా ఒక అర్థం ఉంది. కానీ నువ్వు బ్రహ్మ బాబా దయ వల్ల అని అన్నావు చూసావా, బ్రహ్మబాబా ఆశీర్వాదం వల్ల అని, ఇది ఇంతకన్నా నీచమైన మాటలు ఇంకోటి ఉండవు. మీరు ఈ తిరుమల బాలాజీ టెంపుల్ని బ్రహ్మబాబా యాద్గార్ అంటే బ్రహ్మబాబా జ్ఞాపకార్థం చేస్తానంటున్నావు. ఎంత దౌర్భాగ్యం కాకపోతే బాలాజీ టెంపుల్ని మీ బ్రహ్మబాబాకి జ్ఞాపకార్థంగా మా తిరుమల టెంపుల్ ఉందా, దాన్ని ఆ విధంగా తయారు చేస్తారా? ఇంతకన్నా నీచమైన ఆ ద్రోహి ఎవరన్నా ఉంటారా టీటీడీలో? హిందువులకు చెప్పండి టీటీడీకి. అందుకనే కోరుతున్నా, దయచేసి మా TTD JEO గారిని యుద్ధ ప్రాతిపదికన ఫస్ట్ టీటీడీలో అన్ని మతస్థులు ఎవరన్నా ఏరుతున్నారంటే ఈయన ఎత్తేసేయండి. ఈయన ముస్లిం అని తెలిసినా కూడా మేము ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలే జేఈఓ అయిన తర్వాత. కానీ ఈ మధ్య కాలంలో ఈయన బండారం ఈ వీడియో రూపంలో బయటపడిన తర్వాతే అసలు ఇతను కుట్ర ఏంటి అనేది బయటపడింది. ఇతను ఎన్నో కుట్రలు చేశాడు. ఇంకా మేజర్ కుట్ర ఏందిరా అంటే గోవిందరావు స్వామి గుడి పైన ముస్లిమ్స్ని వాళ్ళు గుట్కాలు వేసుకొని సిగరెట్లు తాగి మాంసం తింటూ పైకి వెళ్ళి గర్భగుడి చెబితేనే పులకరించిపోతుంది, కోపం వస్తుంది. అలాంటి వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చాడు, కావాలనే ఇచ్చాడు. ఇలాంటి సంఘటనలు ఎన్నో చేశాడు. కాబట్టి మొట్టమొదటిసారిగా ముందు జేఓని ఎత్తేస్తేనే మిగిలిన అన్ని మతస్థుల్ని టీటీడీ నుంచి తొలగించడానికి సులభంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మరొక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఇతను నేను ఎందుకు చెప్తున్నాను రా అంటే వీళ్ళు హిందూ వ్యతిరేకులని ఈ వీడియో చూడండి.
భగవంతుడు శివబాబా కేవలం మనకు మాత్రమే తండ్రా, ప్రపంచానికి తండ్రా? అంతే కదా. కానీ వాళ్ళకి తెలియదు, అనాథులు, మనం సనాతులు. దీనికన్నా ఈజీ గొప్ప ట్రీట్మెంట్, బరువు మోసేది దీనికన్నా ఈజీ ఎవరు చెప్పలేరు. ఆ పూజ చేయి, ఈ పూజ చేయి, ఆ కొండెక్కు, ఈ కొండెక్కు, ఆ మంత్రం చెప్పు, ఈ మంత్రం చెప్పు, ఆ యంత్రం కట్టుకో, ఈ యంత్రం కట్టుకో, ఆ కోనేట్లో దూకు, ఈ కోనేట్లో దూకు చెప్పాడు బాబు. మనకి ఈజీగా చెప్పేశాడు. మనకు అదే ఇష్టం, మనకు అదే ఇష్టం, అలవాటు అయిపోయింది కదా, అభ్యాస బలం. కొండెక్కాలా, ముక్కు తీర్చుకోవాలా, గుండు కొట్టుకోవాలా, కోనేట్లో స్నానం చేయాలా, అందరికి కాళ్ళకి దండాలు పెట్టాలి, అది ఇష్టం మనకి. ఇది ఇష్టం లేదు మనకి, ఎందుకంటే ఇది సింపుల్ కదా. ఇంతేనా, ఇంతేనా, ఇంతే.
చూశారు కదా ఏమంటున్నాడు అతను, వేస్ట్, బుద్ధి లేని వాళ్ళంతా నడిచెక్కుతారు, పొలుదొండాలు పెడతారు, స్నానం చేస్తారు, గుండు కొడతారు, టెంకాయలు కొడతారు. ఇవంతా మన వెంకటేశ్వర స్వామి గురించి చెప్తున్నటువంటి విధానం ఇది. వెంకటేశ్వర స్వామి అంటేనే ఇంత అసహించుకునే వీళ్ళు నాకు తెలిసి క్రిస్టియన్స్ కూడా, లేకపోతే క్రిస్టియన్స్ ఇంత ఇదిగా కూడా అనే అవకాశం లేదు, అనలేదు.
వాళ్ళు రాయి అంటారు, ఇంకోటి అంటారు. ఇతను అసహించుకున్నంతగా ఈ బ్రహ్మకుమారులు హిందువుల్ని, వెంకటేశ్వర స్వామిని అసహించుకున్నంతగా ఇంకెవరు కూడా అసహించుకోలేదు. కాబట్టి దయచేసి ఇంకా బ్రహ్మకుమారి స్పైలు ఎంతమంది ఉన్నారు టీటీడీలో, ఫస్ట్ వాళ్ళని ఏరండి సార్. వాళ్ళని ఏరితేనే సగం వదులుతుంది టీటీడీకి పట్టినటువంటిది. నేను గత నెల నాగలాపురంలో ఈ బ్రహ్మకుమారులకి టీటీడీ కళ్యాణ మండపంలో వారం రోజులు ప్రోగ్రామ్కి ఇస్తే హెచ్చరించాం టీటీడీ, ఈ బ్రహ్మకుమారులు ఇలాంటి వాళ్ళు వాళ్ళకి ఇవ్వద్దండి అని. భార్యని అక్క అని పిలవడం, భర్తని అన్న అని పిలవడం, ఇంత దౌర్భాగ్యకరమైనటువంటి సంస్కృతి కలిగినటువంటి బ్రహ్మకుమారులకి ఇవ్వకూడదని పెట్టాం. వెంటనే నెక్స్ట్ డే బ్రహ్మకుమారి వెబ్సైట్లో నుంచి నేను చూపించినటువంటి జేఓ వీడియో కావచ్చు, లేదంటే అతను గుండుగాడు వాడి వీడియో కావచ్చు, ఈ రెండు వీడియోలు డిలీట్ చేయబడ్డాయి. మేము స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాం, ఆ లింక్ కావచ్చు, వీడియో డౌన్లోడ్ చేసుకున్నాం కాబట్టి ఉండింది. లేదు అంటే ఆ వీడియోలు దొరికే ఛాన్స్ లేదు. మన జేఓ వీరబ్రహ్మం గారు దొరికే రిటర్న్ అడుగు దొరికే అవకాశం కూడా లేకుండా పోయేది. వీడియోలు డిలీట్ చేసినారంటే వీళ్ళ స్కెచ్ ఎంత పక్కాగా ఉందో అర్థం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మీరు తిరుమల అన్న మీకు ధర్మం అన్న ఎంతో ముఖ్యం, మీరెంతో ప్రాణం ఇస్తామన్నారు దాని గురించి. దయచేసి ఇలాంటి వారిని ఇంకా ఎక్కడైనా సంస్థల్లో కానీ, మన దుర్గగుళ్ళో కావచ్చు, శ్రీశైలంలో కావచ్చు, కాళహస్తిలో కావచ్చు, ఎక్కడ ఉన్నా సరే దయచేసి వీరిని తొలగించాలని, ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని కాపాడాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవిందా.